Mangalagiri premier league 4 పోటీలు ఉత్సాహ వాతావరణంలో కొనసాగుతున్నాయి. ఓ రిపోర్ట్. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి, mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri పట్టణంలోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్లో జరుగుతున్న mangalagiri ప్రీమియర్ లీగ్ 4 పోటీలు క్రీడాకారుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న ఈ పోటీల్లో క్రీడాకారులు తమ సత్తా చాటుతున్నారు. 8వ రోజు DD Warriors versus Rising Titans team జట్టుల మధ్య జరిగిన మ్యాచ్లో డిడి వారియర్స్ జట్టు విజయం సాధించింది. 11 వోల్ఫో వర్సెస్ ఎల్లో వారియర్స్ జట్టుల మధ్య జరిగిన మ్యాచ్లో 11 వోల్ఫో జట్టు గెలుపొందింది. వికీ 11 వర్సెస్ సెన్సర్స్ 11 బుల్లెట్స్ జట్టుల మధ్య జరిగిన మ్యాచ్లో వికీ 11 జట్టు, team NTT versus True Friends team జట్టుల మధ్య జరిగిన మ్యాచ్లో టీమ్ ఎన్టీజీ జట్టు, కాలనీ కుర్రోళ్లు వర్సెస్ అరవపల్లి శ్రీనివాసరావు యూత్ జట్టుల మధ్య జరిగిన మ్యాచ్లో కాలనీ కుర్రోళ్లు జట్టులు విజయం సాధించాయి. ప్రతి మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన క్రీడాకారుడికి man of the match trophy Mangalagiri market yard chairman Javvadi Kiran Chand సహకారంతో 3000 రూపాయల నగదు బహుమతిని కూటమి నాయకులు అందజేశారు. ఈవెంట్ స్పాన్సర్లుగా Sai Pavani Constructions India Private Limited, Biz 51, Sona Vision, Hotel D Dev, Tadepalli Med Stars Hospitals, Signature Dine, Hyper Pack Private Limited, Coca Cola, Vivibe Events వ్యవహరించనున్నాయి. ప్రతి మ్యాచ్ను Gopi TV YouTube channel, V Digital ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ప్రీమియర్ లీగ్ సీజన్ 4 పోటీలలో ప్రథమ బహుమతి కింద 3 లక్షలు మంగళాద్రి డెవలపర్స్, ద్వితీయ బహుమతి కింద 2 లక్షలు మంచికలపూడి వైష్ణవి, తృతీయ బహుమతి కింద లక్ష నగదును వెలగపూడి కిషోర్ సహకారంతో అందించనున్నారు. అలాగే ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match 3000 Javvadi Kiran Chand, ప్రతి మ్యాచ్ టాస్ విన్నర్కు సిల్వర్ కాయిన్, అలాగే ఫైనల్ మ్యాచ్ టాస్ విన్నర్కు gold coin Revathi Jewellery, man of the series కింద electronic bike Vallabhaneni Bhargav, batsmen of the series 25,000తో పాటు electrical bicycle Kasaraneni Jaswanth, bowler of the series 20,000తో పాటు bicycle Gutta Kishore, fielder of the series 25,000తో పాటు bicycle Tadiboina Mahesh, wicket keeper of the series 25,000తో పాటు బైసైకిల్ షేక్ ఇంతియాజ్లు అందించనున్నారు. మ్యాచ్లో పాల్గొన్న క్రీడాకారులకు టీషర్ట్స్, ట్రాక్స్ అందజేస్తున్నారు.